ఎందుకు నైట్ అంతా డార్క్ అయ్యేటట్టు నువ్వు ఏ పని చేయడానికి కనపడకుండా అంధకారం కమ్మించాడు? పగలున్నంత వరకు పని చేయాలి, రాత్రి వచ్చింది అప్పుడు ఎవడు పని చేయడని ఏసై చెప్పాడు. పని చేయకుండా ఏం చేస్తే నిద్రపోతాడు. నిద్రపోవాలి. నిద్ర లేకుండా చేస్తాడు వాడు. నీ ఆరోగ్యం నువ్వే. సిగరెట్లు తాగేవాడు కానీ రోజు కొంచెం రోజు కొంచెం ఊపిరితిత్తులు నాశనం చేసుకున్నట్టు, గుట్కాలు కైనీలు తీసుకునేవాడు ఇక్కడ పెట్టి రోజు కొంచెం రోజు కొంచెం బెజ్జం రెడీ చేసుకునేటట్టు, రోజు రెండు గంటలు రోజు రెండు గంటలు మూడు గంటలు నిద్ర మానుకొని నీ ఆరోగ్యాన్ని నువ్వు పాడు చేసుకునేటట్టు, మన ఆరోగ్యాన్ని మనమే పాడు చేసుకునేటట్టు కుట్రా. మెలకువగా ఉండొద్దు. కొంతమందికి నిద్ర విషయంలో క్రమశిక్షణ ఉండదు, తిండి విషయంలో క్రమశిక్షణ ఉండదు. పొద్దున్న తినాల్సింది మధ్యాహ్నం, మధ్యాహ్నం తినాల్సింది సాయంత్రం. ఏంటంటే ఏం కాదులే అనుకుంటూ తిరుగుతూ ఉంటారు. ఏం ఎందుకు కాదు, యాసిడ్స్ ఫామ్ అవుతాయి కడుపులో, ఆమ్లాలు ఉత్పత్తి అవుతాయి. టయానికి వాటికి వేయాల్సిన మేత వేయకపోతే అవి చేయాల్సిన పని అవి చేస్తాయి. నిర్లక్ష్యం చేసి ఇక బర్రు బర్రు తేపుకుంటా అనుకుంటా అయిపోయింది లోపల. అది చేయాల్సిన పని అది చేసిద్ది. ఏందో ఈ మధ్య తేపులు ఎంత కొత్త, ఎందుకు ఎందుకు రావు, అయిపోయింది లోపల స్టార్ట్ అయింది ప్రోగ్రామ్. చివరి కూర్చోలేవు, నిలబడలేవు, నిద్రపోలేవు, ఆయాస పడతా ఉంటావు, అలసట వచ్చింది. గ్యాస్ ఫామ్ అయిందంటే ఆయాసం, మాట రాదిగా. గుండె నొప్పిలాగా కొంచెం అంత హార్ట్ స్ట్రోక్ లక్షణాలు కనపడతాయి. హార్ట్ స్ట్రోక్ లక్షణాలు కనపడుతుంటాయి. నీ గోడ లాగటం, తల తిరగటం, కళ్ళు బయర్లు గమ్మటం, వామిటింగ్ సెన్సేషను. ఎందుకు? ఏం కాదులే, తినకపోయినా నాకేం కాదు, నేను సాయంత్రం తింటాలే, ఇప్పుడు ఏందో తినను, నేను ఇప్పుడు తినను. ఎచ్చులు ఎందుకు అతి కుట్ర? నువ్వు దేవుని పని చేయకుండా ఇక మోకాళ్ళు వేసి ప్రార్థన చేద్దామంటే మోకాళ్ళు వేసిన కానీ ప్రభా స్తోత్రం నాయన, హల్లెలూయా నాయన నీకు వందనాలు ప్రభా. నాలుగు సార్లు తేపేదాన్ని ఇక లేచిపోయేది. ఇంకేం ప్రార్థన? ప్రార్థన లేదు, బొందా లేదు. అంతకుముందు తెగ ప్రార్థన చేసేదాన్ని, ఇప్పుడు ప్రార్థన చేయట్లేదు. ప్రార్థన చేయన్నయ్య. ఎందుకని చేయట్లేదు? ఏందన్నయ్య మోకాళ్ళు వేసిన కాడ నుంచి తల తిరుగుతూ ఉందా, నేను కాళ్ళు లాగుతా ఉన్నాను, గోడ జాలు వస్తున్నాను, గుండెల్లో నొప్పి వస్తున్నాయి, మాట రావట్లేదు అన్నయ్య, ఊపిరి రావట్లేదు అన్నయ్య, తేపులు వస్తున్నాయి అన్నయ్య, చెత్త అంతా చెబుతూ ఉంటాను. మరి ఏం చేయాలా? టయానికి నువ్వు తిండి తినకుండా వాడు కుట్ర. అది నీ ఆరోగ్యాన్ని డ్యామేజ్ చేయటం కూడా వాడి కుట్ర, దయ్యాల కుట్ర అది. నువ్వు అజాగ్రత్తగా ఉండేటట్టు చేసేది వాడి కుట్ర.
ఎందుకంటే మన ఆరోగ్యాన్ని మన చేతులతో మనమే నాశనం చేసుకునేటట్టు వాడు మనల్ని శోధిస్తాడు. మన ప్రాణాలు మనమే నిర్లక్ష్యం చేత పోగొట్టుకునేటట్టు వాడు శోధిస్తాడు. బుద్ధి జ్ఞానం ఉండొద్దు మనకి, మీకంటలేదు, మనకంటున్నాను నేను. ఒక పక్క వాక్యం స్పష్టంగా అరే నీ చుట్టూ శత్రువులేరా బాబు నిన్ను నాశనం చేయాలని. అమ్మా నీ చుట్టూ శత్రువులేనా తల్లి, నువ్వు దేవుని బిడ్డవమ్మా, నీ చుట్టూ శత్రువులేనమ్మా, దుష్టశక్తులు ఉన్నారు, మనుషులు ఉన్నారు, నీ చుట్టూ గట్టుగట్టు ఉన్నారమ్మా నిన్ను పాడు చేయాలని. శారీరకంగా, మానసికంగా. కొంతమందికి సమస్య గోరంత అయితే వాడు ఆలోచన కొండంత, ఇంత సమస్య దానికి ఇంత ఆలోచన, వాడే సైతానుగాడే తీసుకొచ్చేది. అయ్యా ఇంత జరిగింది ఎట్లా ఎట్లా, అది మళ్ళీ ఆలోచన చేస్తే డీల్ చేస్తే ఇంత సమస్య, అది గోరంత సమస్య, దానికి బుర్రంతా వాసిపోయేటట్టు ఆలోచించి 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 మోకం ఇంతలాను ఉబ్బిద్ది. ఎందుకు? మానసిక ఒత్తిడి. చిన్నదానికే కృంగిపోయే మనసున్న వాళ్ళకి పదే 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 అలాంటి న్యూస్లు వచ్చేటట్టు చేసి మానసిక ఒత్తిడి కూడా కొన్ని రోగాల కారణం. కావాలంటే పోయి నేను చెప్పిన నిజమో కాదో డాక్టర్లను అడుక్కోండి, పోయి చెప్తారు. మానసిక ఒత్తిడి కొన్ని రోగాల కారణం, ఈ అజాగ్రత్తలు కొన్ని రోగాల కారణం. ప్లీజ్ అర్థం చేసుకొని కొంచెం జాగ్రత్త పడతారని ప్రేమతో హెచ్చరిస్తున్నాను నేను. ఆత్మీయ జీవితాన్ని దెబ్బతీయడానికి మళ్ళీ అటు వస్తాడు, మళ్ళా వాడు ఇటు చిక్కితే ఇటు, శారీరకంగా చిక్కితే శారీరకంగా, మానసికంగా చిక్కితే మానసికంగా, ఆత్మీయంగా చిక్కితే ఆత్మీయంగా అపరాధ భావాన్ని తీసుకొచ్చి పెడతాడు. ఊరికి అపరాధివి, నువ్వు తేడా, నువ్వు తేడా, నువ్వు తేడా, నువ్వు తేడా, నీ ఆలోచనలు మంచి కాదు, నీ తలంపులు మంచి కాదు, నీ క్రియలు మంచి కాదు, నువ్వు మంచోడివి కాదు, కాదు కాబట్టి నీ కర్మ ఎట్ట కాలుతుంది, ఇంకా కాలిద్ది, ఇంకా అయిపోయింది, నీ చరిత్ర క్లోజ్. నువ్వు మంచిదానివి కాదు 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 కాబట్టి నీ కర్మ ఎట్లా కాలింది, ఇంకా అయితే ఇంకా అయిద్దని మనస్సుని మనస్సుని కృంగదీసి కనీసం ఆత్మీయ జీవితంలో కూడా ప్రశాంతంగా ఉండకుండా అన్ని విధాలా మనం డిస్టర్బ్ అయ్యేటట్టు ఎంత కుట్ర, ఎంత దాడి. నేను చెప్పే కాదా? అవునా కాదా చెప్పండి? ఎంతమంది ఒప్పుకుంటారు? ఒకటి మిస్ అయితే ఒకటి, ఒకటి మిస్ అయితే ఒకటి. ఇవన్నీ ఉనికిలో ఉన్నాయని గ్రహించండి, జాగ్రత్త పడండి. ఇవి ఉనికిలో ఉన్నాయి, మనల్ని వెంటాడుతూ ఉంటాయి. ఎవడైనా అమాయకంగా చిక్కాడంటే అవుట్.
గొంతు మీద కత్తి పెడితే ఎంత కావాలంటే అంత ఇస్తాం, ప్రాణం తీయకురా బాబు నీకు దండం పెడతా అని. ప్రాణాన్ని కాపాడుకోవటానికి మనుషుడు సమస్తం ఇచ్చును కదా. అలాంటి మనుషుడు తన ప్రాణాన్ని తానే తీసుకోవటానికి ఇష్టపడ్డాడంటే దురాత్మ ఎంత శోధించి ఉండాలో ఒక్కసారి ఊహించండి. దురాత్మ ఎంత కృంగదీస్తే, ఎంత బలహీనపరిస్తే, ఎంత శోధిస్తే ఉసరుసర తన ప్రాణాన్ని తనే తీసుకునే పరిస్థితికి వెళ్ళిపోయాడు మనిషి. ఇందులో క్రైస్తవులని క్రైస్తవేతరులని భేదం లేదు. దేవుని వాక్యం ఎవరి హృదయంలో అయితే ఉండదో, దేవుని అందలి విశ్వాసం ఎవరి హృదయంలో అయితే బలహీనపడిద్దో, అవసరమైతే వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళ ప్రాణాలు వాళ్ళే తీసుకునేటట్లు ఆత్మహత్యకు రేపే కార్యాలు కూడా జరిగిస్తాడు వాడు. ఎవ్వరూ నిన్ను ప్రేమించరు, ఎవరు నిన్ను పట్టించుకోరు, ఎవరు నిన్ను అర్థం చేసుకోరు, నీ వాళ్లే నిన్ను ద్వేషిస్తూ ఉన్నారు. ప్రేమ లేని ఈ ప్రపంచంలో బతకడం ఎందుకు, నువ్వు చచ్చిపోతే పోయిద్ది కదా. ఈ సమస్యలు పోవు, ఈ అప్పులు తీరవు, ఈ బాధలు పోవు, ఈ ఇబ్బందులు పోవు, ఈ కష్టాలు పోవు. సంవత్సరాలుగా నిరీక్షించావు, ఇది మారదు, చచ్చిపో,
మారదు, చచ్చిపో, మారదు, చచ్చిపో.
కాసేపు కళ్ళు మూసుకో, ఐదు నిమిషాలు కళ్ళు మూసుకో, అసలు ఈ బాధలే ఉండవు, హాయిగా వెళ్ళిపోవచ్చు ఇక అని శోధించి మనుషుడా నీ ప్రాణం నువ్వే తీసుకునేటట్టు, సోదరి నీ ప్రాణం నువ్వే తీసుకునేటట్టు నిన్ను ప్రేరేపిస్తుంది దయ్యపు ఆత్మ. అది చెప్పే సలహా నిజం కాదు. కాసేపు కళ్ళు మూసుకో అయిపోయింది, కాసేపు కళ్ళు మూసుకో అయిపోయింది, కాసేపు కళ్ళు మూసుకో అయిపోయింది అని నిన్ను రెచ్చగొడుతుంది దురాత్మ. కాసేపు కళ్ళు మూసుకుంటే అయిపోయిద్దా? ప్రాణం పోయిద్దేమో కానీ తర్వాత ఏమైందో తెలుసా? ఇక్కడ కన్ను మూసిన నువ్వు అగ్నిగుండంలో కళ్ళు తెరుస్తావు,
అగ్నిగుండంలో కళ్ళు తెరుస్తావు, అగ్నిగుండంలో కళ్ళు తెరుస్తావు.
పాతాళ అగ్నిలో కళ్ళు తెరుస్తావు. ఎందుకంటే నీ ప్రాణాన్ని నువ్వు తీసుకునే హక్కు నీకు లేదో. నీకు ఈ జీవితాన్ని ఇచ్చింది దేవుడు, దాన్ని ముగించాల్సింది కూడా దేవుడే.
కూడా దేవుడే.
అలా కాకుండా నీ ప్రాణాన్ని నువ్వు తీసుకోవడానికి ప్రయత్నిస్తే దేవుని సార్వభౌమాధికారాన్ని ధిక్కరించిన దాని అవుతావు, ధిక్కరించిన వాడివి అవుతావు, తీర్పులోనికి వస్తావు, ఉగ్రత గురవుతావు.
అలా కాకుండా నీ ప్రాణాన్ని
ఊరుకోడు దేవుడు. పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయవాకు, గద్దించు దురాత్మని. అది చెప్పడానికి ఈ మాట ఎత్తుకున్నాను నేను ఇప్పుడు యేసునామములో. హల్లెలూయా చెప్పు గట్టిగా. నీ పక్కన చేరి మానసికంగా నిన్ను కృంగదీసి ఈ అప్పులు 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 నిన్ను అందరూ రోడ్డు పాలు చేస్తారు, అవమానాలు అనుభవించాల్సి వచ్చింది, నువ్వు ఎట్లా అవుతావు, నువ్వు అట్లా అవుతావు, వీటన్నిటికంటే చచ్చిపోయింది మంచిది కదా, చచ్చిపో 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 అని రచ్చు. ఎవరున్నారో నాకు తెలియదు ఈరోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళల్లో, సావటానికి ప్రేరేపించబడుతున్న వాళ్ళు, ఈ లైవ్లో అందుబాటులోకి వచ్చిన వాళ్ళు ఎవరున్నారో నాకు తెలియదు. అనవసరంగా దేవుడు ఈ మాట తీసుకొని రాడు.
జాగ్రత్త, దురాత్మ నీ పక్కన చేరింది, నిన్ను నీ కుటుంబాన్ని నాశనం చేయడానికి కుట్ర పన్నింది. దానికి చెవిస్తున్నావు, గద్దించు దాన్ని, చెప్పు దాంతో యేసునామములో, పో దురాత్మ. నా దేవుడు బలవంతుడు, నా యేసయ్య నాకున్నాడు. అవమానాలు వస్తే రాని, బజారు కీడిస్తే ఏడవనే, నిందలేస్తే వెయ్యనే, ఎవరో ప్రేమించకపోతే పోని,
అవమానాలు వస్తే రాని, బజారు కీడిస్తే ఏడవనే, నిందలేస్తే వేయనే, ఎవరో ప్రేమించకపోతే పోని,
నన్ను ప్రేమించి నా కోసం ప్రాణం పెట్టిన నా యేసయ్య ఉన్నాడు, ఆయన చాలు నాకు.
నన్ను ప్రేమించి నా కోసం ప్రాణం పెట్టిన నా యేసయ్య ఉన్నాడు, ఆయన చాలు నాకు. యేసయ్య ఉన్నాడు, ఆయన చాలు నాకు.
నీకు అప్పులు ఇచ్చిన వాళ్ళు నిన్ను రోడ్డు పాలు చేస్తారా?
నీకు అప్పులు ఇచ్చిన వాళ్ళు నీకు అప్పులు ఇచ్చిన వాళ్ళు
చెయ్యని. నా తండ్రి సెలవు లేకుండా నన్ను అవమానపరచగలవాడెవడు? ఒకవేళ నా తండ్రి నన్ను అవమానానికి అప్పగిస్తే తప్పనిసరిగా నన్ను దీవించి తిరిగి మళ్ళా నన్ను ఘనపరుస్తాడు నా దేవుడు.
పరుస్తాడు నా దేవుడు, పరుస్తాడు నా దేవుడు.
నా దేవుడు బలహీనుడు అయితే కదా నేను చావాలి.
దేవుడు బలహీనుడు అయితే కదా నేను చావాలి.
నా దేవుడు బలవంతుడు, నా తండ్రి బలవంతుడు, నా తండ్రి శక్తివంతుడు.
నా దేవుడు.
నేను చావను. నీ మాటలకు లొంగిపోయేంత పిరిగిదాన్ని కాదే దయ్యమా, యేసు నామములో.